ఇగోండి చూసారా, మా మనవడు ఈవేళ birthday అనమాట, పుట్టినరోజు. పుట్టినరోజు సందర్భంగా చక్కగా పిల్లలకి ఇవన్నీ పెట్టుకున్నాం అనమాట. దీంట్లో మిక్చర్ వేయట్లేదు. ఇగోండి చూసారా మిక్చరి, ఇది లాలీపప్పు, పిల్లలకు బాగా ఇష్టం కదా. ఇగో కాఫీ చాక్లెట్స్, ఇగోండి ఈ బిస్కెట్ ప్యాకెట్ చూసారా, ఇన్ని రకాలు వేసామన్నమాట. పిల్లలకి ఎంతో ఇష్టకరమైనవి. లాలీపప్పు అంటే వాళ్ళకి పంచి ప్రాణాలు కదా, పిల్లలకి ఇష్టమైనవి మనం పెట్టుకోవాలి. చూసారా ఇవన్నీ రెడీ చేశాను అనమాట పుట్టినరోజుకి. ఇగోండి సేమియా అనమాట. ఇగో పిల్లలకి సేమియా కూడా ఈ రకంగా కాచి చక్కగా ఇలా గ్లాసుల్లో పోసి రెడీ పెట్టేశాను. చూసరికి ఈ విధంగా చక్కగా రెడీ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇగోండి చూసారా ఈ డెకరేషన్ అది ఎంత బాగా అరేంజ్మెంట్ చేసుకున్నామో చూసారా చక్కగా. అయ్యో హ్యాపీ birthday అవన్నీ బెలూన్స్ ఇవన్నీ ఈ రకంగా సెట్ చేసుకున్నాము. ఇగోండి ఫ్రూట్స్ అనమాట, ద్రాక్ష, మ్యాంగో, యాపిల్, బనానా, ఈ అక్షంతలో. ఇగో కేక్ చూసారా, ఇగోండి ఇవన్నీ ఎంతో అందంగా చక్కగా ఇదిగోండి చూసారుగా ఈ విధంగా చక్కగా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ తర్వాత కూడా మీకు అందరి పిల్లలందరితో చక్కగా కేక్ కటింగ్ చేస్తున్నట్టు కూడా తీస్తాను నేను. ఓకే,
అప్పుడే స్టార్ట్ చేస్తున్నారా?
happy birthday to you, happy birthday to you, just one happy birthday to you, happy birthday to you, happy birthday to you, day to you, happy birthday to you,
ఇలా చూడండి.
ఎలా చదువుతున్నాడు?
Happy birthday, happy birthday.
happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
తీపైది చిన్న మొక్కది.
ఏం చదువు
ఏ చిన్న
మర్చిపోయిండ్రా. నీకు ఎంత కాడు రాయాలే బొట్టు నామం.
చాలు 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 చాలు.
చాలే చాలే.
అంటే చూడండి. పాపండ్రా ఆపండ్రా.
రే పక్కరా
అచ్చుడా.
నువ్వు పెట్టడానికి.
ఇగో నువ్వు కూడా అన్నయ్యకి పెట్టు. జస్సు అన్నయ్యకి పెట్టు.
ఇది చూడండి.
అటు చూడండి. ఇదిగో ఇగో వీడికి పెట్టు, వీడికి పెట్టు.
ఇది చూడండి.
తాతయ్యకి పెట్టమ్మా. ఇదిగో తాతయ్యకి పెట్టు. ఇదిగో ఇదిగో తాతయ్యకి పెట్టు.
ఏ జాను ఏ అక్షయ్.
దామా.